మూడవ నెంబర్గా శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలము, వైఎస్ఆర్. మూడవ నెంబర్ వారు జత పోటీలో ఉన్నాయి. నాలుగవ నెంబర్ వారు శ్రీ స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగవ నెంబర్ వారు సిద్ధంగా రావాలా? నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా మరి? కూడా మన అదే విధంగానే ఎలక్షన్ల కౌంటింగ్లో మెజార్టీలో ఏ విధంగా ఉంటుంది, రౌండ్ రౌండ్ కూడా మన ఎర్రబల్లి గ్రామంలో రౌండ్ రౌండ్ కూడా కంప్లీషన్. గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు సార్, మైకుల సిగ్నల్ అందుకున్నది సార్, అట్లా సిగ్నల్. 300 అడుగుల దూరాన్ని డ్రాలో మూడవ నెంబర్గా శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సౌండ్ వినపరాలేదు. పిల్లలు వెనక్కి బా. రే బాబు, వెనక్కి కూర్చో బా, నీడలో కూర్చో, కూర్చో.
డ్రాలో నాలుగవ నెంబర్ వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలి మరి. నాలుగవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలనా? ఐదవ నెంబర్గా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 5వ నెంబర్ వారు రెడీగా ఉండాలా?
ఈ లాస్ట్ వరకు అట్నే వస్తా ఉంటాయి. చిన్నగా నడుస్తాను. ఎన్ని బట్టలు వస్తాయో తెలియదు.
వాడు పోతే వీడు, వీడిపోతే నేను. కేక రావాలా విజిల్స్, కేకలు రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనుకబడి.
చిన్నగా వస్తానంట, ఏదో ఒక ప్లేస్.
నెంబర్ వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపల్లి గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4వ నెంబర్ వారు బయలుదేరావాలా? 4వ నెంబర్ వారు ఆలస్యం చేయరాదనా? 4వ నెంబర్ వారు బయలుదేరావాలా? గేరు మార్చాలా మిత్రమా, వేగాన్ని పెంచాలా? ఆహా, కేక రావాలా విజిల్స్ కేకలు, జనాల్లో స్పందన. 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజుపేట గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. మరి ఆలస్యం చేయరాదు. 5వ పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 5వ నెంబర్ వారు రెడీగా ఉండాలా? ఆహా, వాడు పోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొదలంటే అధికారం. అబ్బా, రావాలా విజిల్స్. ఆహా, ఆహా, ఆహా. సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి మూడవ రౌండ్లో నిమిషం 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 46 సెకండ్లు ముందున్నాయి.
లాస్ట్ మనిషి నేనే అనుకునేనా?
ఓకే. డ్రాలో 4వ నెంబర్ వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలని. 4వ నెంబర్ వారు ఆలస్యం చేయాలి, సహకరించాలా? అన్నా, సైడ్ జరగాలన్నా, సిగ్నల్ రాకుండా సహకరించాలా? కూర్చోండి లేకుంటే. బాబు, మీకే చెప్పేది, ఎక్కడ పడి కూర్చోండి, సిగ్నల్ అందుకోకుండా ఉంది. ఎన్నికి జరగాలన్నా?
వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు. ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషము 11 సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 11 సెకండ్లు ముందున్నాయి.
ఐదవ రౌండ్. మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల. 90 అడుగుల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి నాలుగవ నెంబర్ వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? నాలుగవ నెంబర్ రావాలా? మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, పుట్టింటికి రావాలా, తిరగాల. 97 అడుగుల లెక్కించి మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి
నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా? లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 3 నిమిషాల 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 2 నిమిషాల 10 సెకండ్లు ముందున్నాయి.
మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి 97 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది మిత్రమా. డ్రైవర్ గారు గౌరవ చిల్లపల్లి గ్రామ వాస్తవ్యులు అమర్నాథ్ రెడ్డి గారు, అవకాశం ఉంది రెండవ స్థానానికి. మరి పోరాటం చాలా ఆషామాషా కాదు. రెండవ బహుమతిగా 40,000 రూపాయలు. రెండవ బహుమతిగా 40,000 రూపాయలు, నాలుగు పిన్ను కట్టలు. మరి అవకాశం ఉంది. వెనకాల ఇంకా మంచి మంచి మహానుభావులు ఉన్నారు. పోరాటం చేయాలా? సమయము మీకు 5 నిమిషాలు. డ్రాలో 4వ నెంబర్ వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజు చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో మీరు 97 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఇంకా రావాలా? సమయము 4 నిమిషాలు. ఈ రౌండ్ లో 97 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగిన నీ జత ప్రస్తుతానికి రెండవ బహుమతిగా 40,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి అయితే మీ 40,000 రూపాయలు కనిపిస్తామో కాదో నేను చెప్పలేను. వెనకాల ఇంకా మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఓసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఈ జత ప్రస్తుతం రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో 4వ నెంబర్ వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలా?
సమయము మీకు 3 నిమిషాలు. 4వ నెంబర్ వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? ఏమన్నా 4వ నెంబర్ వారు వస్తున్నారా లేదా? 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు 2 నిమిషాలు. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి 159 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. అంటే ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 159 అడుగుల 1 ఇంచు దూరం లాగాల. మరి అన్నా, ఏమన్నా సార్, లైన్ చూడండి, ఏడుంది, మీరు ఏడన్నారు? బయటికి పంపారు మీరు. అన్నా, లైన్ చూడండి, కింద ఏడున్నారు లైన్లు, మీరు ఏడన్నారు? బార్డర్ అనేది కరెంట్ షాక్ కొడతారు, జాగ్రత్త మీరు. మళ్ళా ముందుగానే తెలియచెప్తాను, కరెంట్ షాక్ కొడితే మాకు సంబంధం లేదు. సమయము మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం. మరి ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి మీ జత మన కరణ. సమయం మీకు 40 సెకండ్లు. సమయం మీకు 30 సెకండ్లు. సమయము మీకు 20 సెకండ్లు, 20. సమయము 10 సెకండ్లు.